Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కలలో కుక్క కనిపించిందా? దాని అర్థం ఏంటో తెలుసా? పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కలలు వస్తూనే ఉంటాయి. అయితే కలలో కనిపించే అంశాలు మన వాస్తవిక జీవితంపై ప్రభావం చూపుతాయని పండితులు చెబుతున్నారు. దీనికి శాస్త్రంతో పాటు మానసిక నిపుణులు సైతం పలు కారణాలు చెబుతున్నారు. స్వప్నశాస్త్రంలో వీటికి సంబంధించి పలు విషయాలను తెలిపారు. పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కలలు వస్తూనే ఉంటాయి. అయితే కలలో కనిపించే అంశాలు మన వాస్తవిక జీవితంపై ప్రభావం చూపుతాయని పండితులు చెబుతున్నారు. దీనికి శాస్త్రంతో పాటు మానసిక నిపుణులు సైతం పలు కారణాలు చెబుతున్నారు. స్వప్నశాస్త్రంలో వీటికి సంబంధించి పలు విషయాలను తెలిపారు. మరి రాత్రుళ్ళు కలలో కుక్కలు కనిపిస్తే దేనికి సంకేతమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ మీకు కలలో తెల్ల రంగు కుక్క కనిపిస్తే మంచికి సంకేతంగా భావించాలి. మీరు జీవితంతో ఎదగడానికి సంకేతంగా భావించాలి. కొత్తగా ఏదో వ్యాపారం ప్రారంభించే ఆలోచనలో ఉన్నారని అర్థం. కలలో కుక్క మీపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తే సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సంకేతం. స్నేహితులు లేదా సన్నిహితులు మీకు ద్రోహం తలపెట్టనున్నారని అర్థం చేసుకోవాలి. మీకు దగ్గర వారే మీకు నష్టం తలపెట్టే అవకాశం ఉన్నట్లు స్వప్నశాస్త్రం చెబుతోంది. ఇక గోధుమ రంగులో ఉన్న శునకం కనిపిస్తే చెడు సంకేతంగా భావించాలని పండితులు చెబుతున్నారు. ఇలా కనిపిస్తే తీసుకునే నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు హెచ్చరిస్తున్నారు. ఎంపిక విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నల్ల కుక్క కనిపిస్తే ప్రతికూల ప్రభావాలు ఎదుర్కోక తప్పదని అర్థం చేసుకోవాలి. సన్నిహితులు ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఇతరులతో జాగ్రత్తగా ఉండాలనే హెచ్చరిక ఇది అందిస్తుంది. ఇక ఒకవేళ కలలో కుక్క వెంబడిస్తున్నట్లు కల వస్తే జాగ్రత్తగా వ్యవహరించాలని అర్థం. కలలో కోపంగా ఉన్న కుక్క వెంబడించడం భయానకరంగా కనిపించినప్పటికీ ఇది మీ జీవితంలో ఒత్తిడిని, నియంత్రణతో ఉండాల్సిన సమయమని చెబుతుంది. కాబట్టి ఇలాంటి కల వేస్తే ఏదో నష్టం జరిగే అవకాశం ఉన్నట్లు భావించాలి. అలాగే జ్యోతిష్యులు, కలల నిపుణులు ప్రతి కల వెనుక అర్థాన్ని చెబుతారు. అగ్ని, గాలి, నీరు నుండి కలలోకి వచ్చే జంతువుల కల కూడా అర్థాన్ని సూచిస్తుంది అని. కలలో తెల్ల జంతువులు వచ్చినా, పిల్లి వచ్చినా, కుక్క వచ్చినా దీని అర్థం ఏమిటి అని అంటారు. కలలో కుక్కలు వస్తే జ్యోతిష్యం ఇంకేదో చెబుతుంది. కానీ కళ నిపుణులు ఇలాంటి కళకి వేరే అర్థాన్ని ఇచ్చారు.
అయితే కలలో కుక్క వస్తే ఏం జరుగుతుందో డ్రీమ్ ఎక్స్పర్ట్ వివరించాడు. కుక్కల కల సాధారణంగా మూడు ప్రధాన ఇతివృత్తాలతో ముడిపడి ఉంటుంది. ఇవి సంబంధాలు, స్నేహం, విధేయతను సూచిస్తుంది. కుక్కలు తరచుగా సంబంధాన్ని సూచిస్తాయి లేదా సంబంధంలో జరుగుతున్న మార్పులను సూచిస్తాయని. కలలు అందరికీ సాధారణంగా వస్తాయి. కలలు అనేది మనసుకు నెరవేరని కోరికలు అని సైన్స్ అంటుంది. అయితే కలలో చాలా విషయాలు చూస్తుంటాం. కొందరికి కుక్క తరిమినట్లు, కుక్క కరిచినట్లు వస్తుంటాయి. కలలో కుక్క మీ మీద దాడి చేసేందుకు ప్రయత్నిస్తుందంటే సంబంధాల గురించి మీరు తెలుసుకోవాలని సంకేతం. ఎందుకంటే సన్నిహితులు ఎవరైనా మిమ్మల్ని చెడు పరిస్థితిలో ఉంచవచ్చు. అవి మీకు సమస్యలను కలిగిస్తాయని అర్థం. మీకు దగ్గరగా ఉన్నవారు ఇష్టపడని పనిని మీరు చేసి ఉండవచ్చని, మీ చర్యల కారణంగా వారు కోపంగా ఉన్నారని ఇది సూచిస్తుంది. మీ కలలో ఒక నిర్దిష్ట రంగు కుక్కను చూడటం వివిధ ప్రభావాలను కలిగి ఉంటుంది. గోధుమ రంగు కుక్క గురించి కల వస్తే మంచి సంకేతం కాదని అంటారు. ప్రతికూల కష్ట సమయాలను ఎదుర్కోవచ్చని ఇది సూచిస్తుంది. మీ కలలో ఒక నిర్దిష్ట రంగు కుక్కను చూడటం వివిధ ప్రభావాలను కలిగి ఉంటుంది. గోధుమ రంగు కుక్క గురించి కల వస్తే మంచి సంకేతం కాదని అంటారు. ప్రతికూల కష్ట సమయాలను ఎదుర్కోవచ్చని ఇది సూచిస్తుంది. మీరు కలలో గోధుమ రంగు కుక్కను చూసినట్లయితే మీ జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఎంపికను చాలా జాగ్రత్తగా చేయండి. తెలుపు స్వచ్ఛత, శాంతికి రంగు. మీ కలలో తెల్ల కుక్క వచ్చినట్లయితే అది మంచి సంకేతం. ఇది మీ స్నేహితుడు మీకు నిజాయితీగా, విధేయతతో ఉన్నాడని చూపిస్తుంది. మీకోసం ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో స్నేహితులు ఉన్నారు. ఈ కల కొన్ని కొత్త వ్యాపార ఆలోచనలను అనుసరించే అవకాశం ఉంది. మీ సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకువెళుతుంది. నల్ల కుక్క కలలో వస్తే మీ జీవితంలోని ప్రస్తుత పరిస్థితిని బట్టి జీవితంలో ప్రతికూలతను సూచిస్తుంది. ఇది మీకు అనేక విభిన్న విషయాలను చెబుతుంది. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి చీకటి కోణాన్ని సూచిస్తుంది. మీ స్నేహితుడు, బంధువు కావచ్చు. మీకు సన్నిహితులు ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేసి ఉండవచ్చు. అలాంటి వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది స్నేహితుడి చర్యల కారణంగా ఎదుర్కొంటున్న ఆందోళనకు సంకేతం కావచ్చు. భవిష్యత్తులో చాలా బాధ కలిగించవచ్చు. కుక్క వెంబడించినట్లు కలలో చూడటం మీరు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. కలలో కోపంగా ఉన్న కుక్క వెంబడించడం భయానకరంగా అనిపించినప్పటికీ ఇది మీ జీవితంలో ఒత్తిడిని నియంత్రణతో ఉండాల్సిన సమయమని చెబుతుంది. కుక్కలు తమ యజమానులను రక్షణ కల్పిస్తాయి. ధైర్యంగా ఉండాలని, రక్షించుకోవాలని కోరుకుంటాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.